బుజ్జి తన ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకొని తన చెల్లి పుట్టినరోజుకని చెప్పి అన్ని ఏర్పాట్లు చేయిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, నా చెల్లెలు పుట్టినరోజుకి పన్నెండు గంటలు అవ్వగానే నేనే మొదటి విష్ చెయ్యాలి, అందుకే ఈ ఏర్పాట్లు అన్నీ జరిపిస్తున్నాను దగ్గరుండి, మీరు త్వర త్వరగా అన్నీ చేసేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్ అయితే సరే మేము చూసుకుంటాం కదా, నువ్వు వేరే పనులు చూసుకో అని చెప్పేసి అయితే అంటూ బుజ్జిని పంపించేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి తన రూమ్లోకి వెళ్తూ ఉండగా గౌతమ్ రావటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి గౌతమ్ కేక్ తీసుకొని మరి అటువైపుగా వెళ్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న గౌతమ్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే తన చిట్టు తల్లి బర్త్డే కోసం అని చెప్పి అన్ని గ్రాండ్గా రెడీ చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఈ గౌతమ్ గాడు నాకన్నా ముందు విష్ చేయాలనుకుంటున్నాడా ఏంటా, నేను నా చెల్లికి నేనే కదా ముందు విష్ చేయాలి అనుకున్నాను, అలాగే కేక్ కటింగ్ కూడా నేనే ముందు జరిపించాలనుకుంటున్నాను, కానీ ఈ గౌతమ్ నాకు అడ్డంగా వస్తున్నాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ గౌతమ్ వైపు అలా చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం మైసమ్మ దగ్గరకు వెళ్ళి, ఎలాగైనా సరే రేపు నా చిట్టు తల్లిని నేను నా వెనకాతలు తీసుకొని వెళ్ళిపోతాను, రేపు నేను ఊరు దాటవలసి వస్తే నా కూతురుతోనే ఊరు దాటుతాను ఖచ్చితంగా, ఎలాగైనా సరే నా కూతురిని రేపు రేపు వీళ్ళందరి దగ్గర నుండి మాయ మాటలు నమ్మించకుండా నేను నా కూతురిని నా దగ్గరికి నుండి నా ఊరు తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి గౌతమ్ ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ గౌతమ్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం నా కూతుర్ని నేను రేపు ఎలాగైనా సరే తీసుకొని వెళ్ళ తీరాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.